నమస్తే, welcome back to our channel Jo just Jo. నేను మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. మీ జ్యోతి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు, నిజమేనా? అవునండి, ఉల్లిగడ్డ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది లేకుండా వంటే మనం చేయలేము, చాలా కష్టం కదా. అలాగే ఉల్లిగడ్డ నుంచి వచ్చి ఉల్లి పొరక అంటారు, అంటే ఉల్లి కాడలు, స్ప్రింగ్ ఆనియన్ అంటారు. అది మన ఇంట్లోనే ఏ విధంగా పెంచుకోవచ్చు అని నేను మీకు ఈరోజు చూపిస్తాను. నేను రీసెంట్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ ఉల్లిగడ్డలు నాకు దొరికాయండి. లైట్గా ఇలాగా మొలకలు వచ్చి ఉన్నాయన్నమాట. నేను దీన్ని తీసుకున్నాను. తీసుకొని ఇంట్లో పెట్టి చూద్దాం, అసలు ఎక్స్పెరిమెంట్ చేద్దాము. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట, ఎక్స్పెరిమెంట్ చేసి చూద్దాం అని చెప్పేసి తీసుకొచ్చాను.
ఈ విధంగా మనం ఒక చిన్న కంటైనర్ తీసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలకి లైట్గా వేర్లు వచ్చి ఉంటాయి. లైట్గా వేర్లు వచ్చి ఇటువైపు చిన్న గ్రీన్ కలర్లో మొలకలు వచ్చి ఉంటాయి, లైట్గా వచ్చి ఉంటాయి. అలాంటివి మనము సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకుని ఆ వేర్లు అనేవి నీళ్ళల్లో ఉండేటట్టుగా, మొలకల భాగం పైకి ఉండేటట్టుగా వదిలేసేయాలి. అలా పెట్టి మనం 2 డేస్ వదిలేసేయాలి. ఈ విధంగా మొలకలు బయటకు వస్తాయి. నేను ఆల్రెడీ 2 డేస్ పెట్టి ఉంచినవి ఇవి. ఈ విధంగా మొలకలు వచ్చినవి అలాగే వదిలేసి ఒక 3-4 డేస్ అలాగే వదిలేయాలి. వదిలేస్తే ఈ విధంగా మనకి పెద్దగా వస్తాయన్నమాట. పైకి మొలకలు చూడండి ఎంత చక్కగా ఫ్రెష్గా వచ్చాయో, చక్కగా బ్యూటిఫుల్గా వచ్చాయి, మంచిగా హెల్తీగా కూడా ఉన్నాయి. ఈ విధంగా కింద మనకి వేర్లు అనేవి ఏర్పడతాయి. ఇలా వేర్లు ఏర్పడిన తర్వాత మనము మట్టిలో నాటుకోవాలన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మట్టిలో నాటేసుకుందాము. ఇప్పుడు మనం ఈ ఉల్లిగడ్డలన్నింటినీ చక్కగా నాటేసుకుందాము. ఇలా ఒక తొట్టెని తీసుకొని మట్టితో నింపుకోవాలి. అది మట్టి గుల్లగా ఉండాలి. గుల్లగా అంటే లూజ్గా ఉండాలన్నమాట సాయిల్. ఒక్కొక్క గడ్డని తీసుకొని వేర్లు ఉన్న భాగాన్ని లోపలికి నాటుకోవాలి. ఆ గడ్డ ఫుల్గా మట్టిలోనే ఉండాలన్నమాట. ఆ గ్రీన్గా ఉండే కాడ మాత్రం పైకి వచ్చేలాగా మనం చూసుకోవాలి. మా అమ్మ చిన్నప్పుడు ఇలా నాటేవారు, తోట పని చాలా బాగా చేసేవారు. మేము కాయగూరలన్నీ మా తోటలో నుంచే కోసుకొని వండుకొని తినేవాళ్ళం నేను స్కూల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు ఏంటంటే టైం లేక, స్థలం లేక అసలు మనం సరిగ్గా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఈ విధంగా అన్నీ నాటుకోవాలన్నమాట. ఎలా అయినా ఇంట్లో పండించుకునే కాయగూరల టేస్టే వేరండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ నాటుకొని చక్కగా నీట్గా ఈ విధంగా నాటేసుకోవాలి మనం. ఆ మిగిలిన నీళ్ళని వేసుకోకుండా ఇలా పోసేసుకుందాము.
ఇంకా ఈ విధంగా మనము స్ప్రే చేసుకుంటే కరెక్ట్గా తగినంత నీళ్ళే మనం పోస్తామన్నమాట. ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఎంత కావాలో అంతే మనము పోయగలము. అప్పుడు నీళ్ళు కూడా వేస్ట్ అవ్వవు. ఈ విధంగా చక్కగా స్ప్రే చేసుకోవాలి.
చూసారు కదా ఉల్లికాడల్ని ఎలా పెంచుకోవాలి అనేది. ప్రతి ఒక్క ఇంట్లో ఉండాల్సిన ఒక మెయిన్ గ్రీన్ మొక్క అని చెప్పుకోవచ్చు. ఇది కొంచెం పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మనం ఇక్కడ కట్ చేసుకొని గుప్పడంత కూరల్లో వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చాలా హెల్దీ ఫుడ్ కూడా. ఆఫ్కోర్స్ మీ అందరికీ తెలుసు, నేను వేరేగా చెప్పనవసరం లేదు. ఈ ఒక 15 డేస్ దీన్ని ఇలాగే వదిలేద్దాము. వదిలేసి ఇది బాగా పెరిగిన తర్వాత నేను మళ్ళీ ఇంకో వీడియో తీసి మీకు పెడతాను. దాన్ని మనం పంట చేతికొచ్చిన వీడియో అని చెప్పేసి దాన్ని మళ్ళీ ఇంకో వీడియో తీద్దాము. మీరందరూ కూడా ట్రై చేయండి. ఇది చాలా ఈజీగా పెరుగుతుంది. దీనికి ఎక్కువ నీళ్లు కూడా పోయిన అవసరం లేదండి. ఇలా కొలిన్ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ ఫిల్ చేసి రోజుకి కొంచెం మనం ఇలా స్ప్రింకిల్ చేస్తే చాలు. మనం ఈ గ్రౌండ్ ఇది తడిచే ఎండిపోయే కొద్దీ మనం ఇలా స్ప్రే చేస్తే చాలు. మార్నింగ్ ఈవినింగ్ ఒకసారి స్ప్రే చేస్తే చాలు, చక్కగా ఇవి పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పంచుకోవాలనుకుంటే షేర్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఫర్దర్గా చేసే వీడియోస్ మీకు వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఇంకా ఈజీగా మీరు చూడగలరు. Thank you so much for watching my video. Thank you.